మెంతికూర అండి ఎంత బాగా వచ్చిందో చూసారా? హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel TAAM thoughts. ఈరోజైతే ఒకే టబ్లో వెల్లుల్లిపాయలతో పాటుగా ఈ మెంతులు కూడా వేసానండి. మెంతికూర అయితే చాలా బాగా వచ్చింది. ముందుగా వెల్లుల్లిపాయలు రెడీ చేసుకుందాము. కొంచెం హెల్తీగా అంటే ఎలాంటి పుచ్చులు లేకుండా ఉన్న వెల్లుల్లిపాయలు తీసుకుని గర్భాలుగా విడదీయాలన్నమాట. ఈ వెల్లుల్లి గర్భాలు అయితే ఒక్కొక్కటిగా విడదీసిన తర్వాత పై పొట్టు పూర్తిగా తీయక్కర్లేదండి, పై పొర ఒకటి తీసేస్తే సరిపోతుంది. ముందుగా ఒక టబ్లో మట్టి తెచ్చి పోసి ఉంచుకోవాలండి. ఆ మట్టిలో నేనైతే కొద్దిగా ఇసుక కలిపాను, మరీ ఎక్కువ కూడా కాదు. ఆ టబ్లో అయితే ముందుగా వెల్లుల్లి గర్భాలు పెట్టాలండి. అవి ఆ మొలక లాంటిది వచ్చేదేమో పైకి ఉండాలి, ఆ వేర్లు లాంటివి వచ్చేది అదే చిన్న ముక్కులాగా ఉంటుంది కదా, అదేమో భూమిలో ఉండాలండి. అది కూడా ఈ వెల్లుల్లిపాయనైతే పూర్తిగా మట్టితో కవర్ చేయకూడదండి, హాఫ్ వరకు కవర్ చేస్తే సరిపోతుంది. అంటే ఆ మొలక వచ్చేది కొద్దిగా పైకి ఉంటేనే ఆ మొలక అనేది వెల్లుల్లి గర్భం నుంచి త్వరగా వస్తుంది. ఇంకా ఈ వెల్లుల్లి గర్భాలు అయితే ఈ మట్టిలో పెట్టడం అనేది పూర్తయింది కదా. ఇంకా మెంతులండి, ఈ మెంతులు అయితే పదిహేను గంటలు నానబెట్టాను నేను. ఇంకా ఈ మెంతులన్నీ కూడా ఒకే చోట పడకుండా కొద్ది కొద్దిగా వేస్తూ అన్ని చోట్ల పడేటట్లు స్ప్రెడ్ చేయాలి. అలా చేస్తేనే అన్నీ ఒకే చోట లేకుండా గుంపులాగా కాకుండా అంతా ఈవెన్గా వస్తుంది మొలక. ఈ మెంతులైతే నానబెట్టినా పర్లేదు, నానబెట్టకపోయినా వస్తాయండి, కానీ కొద్దిగా లేట్ అనమాట. నానబెట్టినవి అయితే కన్ఫర్మ్గా వస్తాయి. ఇంకా ఆ మెంతులు నానబెట్టినవి స్ప్రెడ్ చేసాం కదా, వాటి మీదేమో మళ్ళీ ఇసుక కొద్దిగా మట్టి కలిపింది వేసాను. అదేమి ఎరువు కాదండి, ఎరువు కలర్లో ఉన్నా కానీ కొద్దిగా ఇసుకను మట్టి కలిపిందనమాట. మనం వేసిన మెంతులు కనపడకుండా పూర్తిగా కవర్ అయ్యేటట్లు ఈ ఇసుక మట్టి రెండు కలిపింది ఇంకా పైన చల్లాలి. ఆ తర్వాత ఏమో నీళ్లు కొద్ది కొద్దిగా చల్లాలండి, లేదంటే ఆ మట్టి అంతా కూడా ఒక పక్కకు వచ్చేసి ఆ మెంతులు అనేవి బయటపడతాయి. అలా కాకుండా చాలా జాగ్రత్తగా నీళ్లు చల్లాలి. ఇంకా తర్వాత అయితే రోజుకు ఒక్కసారి నీళ్లు చల్లేదాన్నండి. చూడండి పది రోజులకి ఎంత బాగా వచ్చిందో మెంతికూర. ఎగ్జాక్ట్గా పది అంటే పది రోజులకి ఈ సైజు అయిందండి. ఈ సైజులోనే మనం మెంతికూరను కోస్తే దానిలోకి ఆ నార అనేది రాకుండా బాగుంటుందన్నమాట. పప్పులో వేసుకున్నా బాగుంటుంది, పచ్చడికి బాగుంటుంది. నేను ఆ రోజు టమాటాలో వేయటానికి సరిపడా కోసాను. పది రోజులకే వెల్లుల్లి మొక్కలు కూడా బాగానే వచ్చాయండి. ముందుగా వెల్లుల్లి మొక్కలు చుట్టూవి హార్వెస్ట్ చేశాను అనమాట. తర్వాత మళ్ళీ ఐదు రోజులకి ఈ మెంతికూర హార్వెస్ట్ చేస్తున్నాను. అంటే ఎగ్జాక్ట్గా పదిహేను రోజులకి అనమాట.
ఈ మెంతికూర కూడా పీకామంటే ఆ వేర్లతో పాటు కొద్దిగా మట్టి కూడా వస్తుందండి. అది కడగటం కష్టం అవుతుందని చెప్పేసి ఆ మొదటి కంట కూడా కత్తెరతో కట్ చేశాను. అలా కట్ చేస్తే మట్టి రాదు, కాకపోతే ఆ చివర వేర్లు కూడా మళ్ళీ తవ్వినప్పుడు దానికి ఆ టబ్లోనే ఉండి బలం వస్తుంది మొక్కలకి. నానబెట్టిన మెంతులు వేస్తే పదిహేను రోజులకే ఎంత మెంతికూర హార్వెస్ట్ చేశానో చూసారా. ఐదు రోజుల క్రితం అయితే ఈ వెల్లుల్లి మొక్కల చుట్టూ ఉన్న మెంతికూరనే కోసాను కదా, లేకపోతే ఇంకా ఎక్కువ ఉండేదండి. ఈ వెల్లుల్లి మొక్కల మధ్యన ఉన్న ప్లేస్ అంతా కూడా చాలా ఖాళీగా ఉంది కదా, అందుకే మళ్ళీ పదిహేను గంటల్లో నానబెట్టిన మెంతులను వేస్తున్నాను. ఈ వెల్లుల్లి మొక్కలకి తగలకుండా చాలా జాగ్రత్తగా తవ్వాలండి. ఆ మట్టి కొద్దిగా పై పైన లేపితే సరిపోతుంది. టబ్లో మట్టి కదిలించిన తర్వాత ఇప్పుడు నానబెట్టిన మెంతులు వేసుకోవాలి. ఇప్పుడేమో ఈ మెంతులు అయితే ఆ వెల్లుల్లి మొక్కలకి దగ్గరలో వేయకూడదండి, అంటే కొంచెం దూరంలో అనమాట. కొంచెం దూరంలో ఆ మెంతులు కొద్ది కొద్దిగా స్ప్రెడ్ చేస్తూ వేసి దానిపైనేమో మళ్ళీ మట్టి ఇసుక కలిపింది వేయాలి. ఇంకా మెంతులు బయటపడకుండా చాలా జాగ్రత్తగా నీళ్ళు చల్లాలండి. ఇలాగే రోజుకు ఒక్కసారి నీళ్ళు చల్లితే సరిపోతుందన్నమాట, ఎక్కువగా పోయకుండాను. మళ్ళీ ఈ గింజలు వేసిన తర్వాత పది రోజుల నుండి కూడా ఈ మెంతికూర కట్ చేసుకోవచ్చండి. ముందు డయాబెటీస్ ఉన్న వాళ్ళకి మెంతికూర చాలా మంచిది కదండి. ఇదేమి ఖర్చుతో పని లేకుండా, అంటే రెండంటే రెండు స్పూన్లతో ఎంత మెంతికూర వచ్చిందో చూసారా. ఈ వీడియో నచ్చితే మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉంది అన్నది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. Next ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కూడా బాయ్.